చూడండి, ఈరోజు నేను మూడు విషయాలు మాట్లాడుతున్నాను. ఒకటి, ప్రజాశాంతి పార్టీకి డాక్టర్ కేఏ పాల్కి ఉన్న ఫాలోయింగ్ సోషల్ మీడియాలో ఓన్లీ మీకు ఫాలోయింగ్ ఉంది, ఓట్లు లేవు అన్నవారందరికీ తెలంగాణ మిత్రులు ఆసిఫాబాద్ ఓటర్స్ బుద్ధి చెప్పారు. ఒకటి, జనసేన పార్టీ మోదీ గారు పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని మేరా సాత్ పవన్ హాయ్ అన్నాడు. ఇప్పుడు మేరా సాత్ పవన్ నయ్యే, పవన్ మేరకు చాయే నయ్యే అంటున్నాడు. ఎందుకు? నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి కొత్తగూడెంలో బీజేపీకి, పవన్ కళ్యాణ్ జనసేనకి రాత్రి పగలు క్యాంపెయిన్ చేస్తే ఎన్ని ఓట్లు వచ్చాయి? 1922 ఓట్లు మాత్రమే. మేము ఆసిఫాబాద్లో నాయక్ అని ఆయన ఎవరో మాకు తెలియదు, మా జనరల్ సెక్రటరీ క్వాలిఫికేషన్ బాగుందని బీఫార్మ్ ఇచ్చాం, నిలబెట్టాం. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, నేను వెళ్లకుండా, క్యాంపెయిన్ చేయకుండా 2522 ఓట్లు వచ్చాయి. ఇది తేడా. Thank you very much. ఇప్పుడు అర్థమైందా మీకు? జన సైనికులారా, మోదీ మరల పవన్ కళ్యాణ్ని కలను, నాకు అవసరం లేదు, ఆయనకు ఓట్ బ్యాంక్ లేదు, ఆయనకి ఏదో ఉందనుకున్నాడు కృష్ణమాదిక్కిని ఆయనకి. మాదిగలంతా కృష్ణమాదికి చెప్పిందే వేస్తారని, అది అయిపోయింది. సెకండ్ పాయింట్ చెప్తున్నాను, రేవంత్ రెడ్డి తమ్ముడు, నేను నీకు సీక్రెట్గా చెప్పిందే ఓపెన్గా చెప్తున్నాను, మరలా రేపు నువ్వు ఢిల్లీ వస్తున్నావు, మనం కలుస్తున్నాం. డిసెంబర్ 13ని రేవంత్ రెడ్డి గారికి ఒక మాట చెప్పాను నేను, జస్ట్ 1 వీక్ బ్యాక్. తమ్ముడు, కేసీఆర్ గారి గురించి, బీఆర్ఎస్ టీఆర్ఎస్ గురించి మరి మాట్లాడొద్దు మనం, వాళ్ళు పాలన వద్దు అని కాంగ్రెస్కి 25 సీట్లలో 100, 200, 500, 1000 ఓట్లతో గెలిపించారు. ఇప్పుడు మీరేం చేయాలి? నేను చెప్పా, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ వచ్చే ఇన్కమ్ 2 లక్షల కోట్లు, ఇప్పుడు అవుతున్న ఖర్చు దాదాపు 3 లక్షల కోట్లు, మీరిచ్చిన 6 గ్యారెంటీలు 60,000 కోట్లు, అంటే ఎంత ఉండాలి? 3,60,000 కోట్లు. ఆదాయం ఎంత? 2 లక్షల కోట్లు. ఈ 3 నెలల్లో కానీ మీరు ఇచ్చిన గ్యారంటీలు చేయకపోతే 17 సీట్లలో ఒక సీటు కూడా మీరు గెలరు, సోనియా గాంధీ గారు నిలబడినా గెలరు. అందుకని నేను ఆదుకోవడానికి మీ ఇంటికి వచ్చాను. తమ్ముడు చాలా నన్ను గౌరవించాడు.
రేవంత్ రెడ్డి గారు నాకే బొకే ఇచ్చారు. చాలాసేపు రాత్రి మాట్లాడారు. శాంతి సభ పెడదామన్నారు, సమ్మిట్ పెడదామన్నారు. టైం తక్కువ ఉంది. జనవరి 30ని మన సత్తా ఏదో రాష్ట్రానికి దేశానికి చూపిద్దామని చెప్పా. అంటే ఇంకా 40 రోజులు మాత్రమే ఉంది. నిన్న రాత్రి ఆయన బిజీగా ఉన్నారు, రేపు మరల ఢిల్లీ వస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు నన్ను కలవాలని, దానికి అడ్డు లేకుండా రాహుల్ గాంధీ గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని, మనకు కావలసిన బడ్జెట్ 6 గ్యారంటీలు నేను గ్యారంటీ ఇస్తున్నా. ఎప్పటి నుంచి? జనవరి 30 నుంచి డిసెంబర్ 31 వరకు చేసి చూపిస్తాం.